Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, రాజులు రెండవ గ్రంథం 5వ అధ్యాయము 1వ వచనం నుంచి ఒకసారి చదువుకుందాం. రాజులు రెండవ గ్రంథము 1వ అధ్యాయము 5వ అధ్యాయం 1వ వచనం నుంచి.
సిరియా రాజు సైన్యాధిపతి నామాను. ఈ నామాను ద్వారా ప్రభు సిరియా దేశమునకు విజయము ప్రసాదించెను కనుక రాజునకు అతడని మిక్కిలి గౌరవము. నామాను మహాశూరుడు, కాని కుష్ఠిరోగి. ఒకమారు సిరియానులు ఇశ్రాయేలు దేశము మీద దాడి చేసి వారి బాలిక నొకతని చెరగొనిరి. ఆ పిల్ల నామాను భార్యకు దాసి ఆయెను. ఆమె ఒకనాడు యజమానురాలితో, మన యజమానుడు సమరయలోని ప్రవక్త యొద్దకు వెళ్ళిన ఎంత బాగుండునో, ఆ దైవభక్తుడు మన దొర వ్యాధి నయము చేయును కదా అనెను. నామాను రాజు వద్దకు వెళ్ళి ఇశ్రాయేలు దేశము నుండి వచ్చిన పనిపిల్ల ఇట్లు పలికినదని విన్నవించెను. రాజు అతనితో, నీవు ఇశ్రాయేలు దేశపు రాజు వద్దకు వెళ్ళుము, నేను అతనికి కమ్మ వ్రాసిచ్చెదను అని చెప్పెను. కనుక నామాను 30,000 వెండి నాణెములు, 6,000 బంగారు కాసులు, 10 జతల పట్టు బట్టలు కానుకగా తీసుకొని ఇశ్రాయేలు దేశమునకు ప్రయాణమై వచ్చి రాజునకు కమ్మనందించెను. దాని యందు ఇట్లున్నది, నా ఉద్యోగి అయిన నామానును ఈ లేఖతో నీ చెంతకు పంపుచున్నాను, నీవు అతని కుష్ఠమును నయము చేయవలసినది. ఇశ్రాయేలు.
చాలు. ఇక్కడ సిరియా దేశానికి చెందినటువంటి రాజు, సిరియా దేశాన్ని పరిపాలించేటువంటి రాజు, అతని దగ్గర సైన్యాధిపతిగా ఉన్నటువంటి నామాను, తర్వాత ఇశ్రాయేలు దేశం నుంచి మరి తీసుకుని రాబడినటువంటి బాలిక. మనము ఈ యొక్క సంగతులు మనం వింటూ ఉన్నాం. ఇక్కడ సిరియా దేశాన్ని పరిపాలించిన రాజు దేవుని ఎరగనటువంటి వాడు. ఆ దేశమంతా కూడా, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవుడు అంటే ఎవరో తెలియని వారికి, సృష్టికర్త ఎవరో తెలియని వారికి, సజీవ దేవుడైనటువంటి యావే ప్రభు గురించి వారికి తెలియదు, ధర్మశాస్త్రం గురించి తెలియదు. వారు విగ్రహారాధికులు, ప్రకృతి ఆరాధికులు. ప్రకృతిని దేవుడిని భావించి ఆరాధించేటువంటి అన్యులైనటువంటి వారు ఈ సిరియా దేశ.
చెందినటువంటి ప్రజలు, వారిని పరిపాలించేటువంటి రాజు, ఆయన దగ్గర పనిచేసేటువంటి సైన్యాధిపతి, వీళ్ళందరూ కూడా అన్యులైనటువంటి వారు. అంటే దేవుణ్ణి ఎరగనటువంటి వారు, దేవుని ప్రవక్తల గురించి తెలియనటువంటి వారు వీళ్ళందరూ కూడా. అయితే ఈ నామాను అనేటువంటి సైనికుడు, సైన్య అధిపతి కుష్ఠరోగంతో బాధపడుతూ ఉన్నాడు. దేంతో బాధపడుతున్నాడు? కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. చాలా మంది దగ్గరికి వెళ్ళాడు, చాలా మంది దగ్గర వైద్యం చేయించుకున్నాడు, దేవతల్ని ఆరాధించాడు, మొక్కుకున్నాడు, ఎన్నో చోట్ల తిరిగాడు, ఎన్నో వైద్య సలహాలు పొందాడు. కానీ కుష్ఠరోగం మాత్రం తగ్గట్లేదు, కుష్ఠరోగం తగ్గట్లేదు. అయితే వీళ్ళు ఇశ్రాయేలు దేశంలో యుద్ధం చేసినప్పుడు అక్కడ విజయం పొంది అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా తమ దేశానికి తీసుకుని వచ్చేసినప్పుడు ఒక బాలికను తమ భార్య, రాజుగారి భార్య దగ్గర బానిసగా, పని మనిషిగా పెట్టుకున్నారు. ఆ అంతఃపురంలో ఆ బాలిక, ఏ బాలిక? ఇశ్రాయేలు దేశం నుంచి వచ్చినటువంటి బాలిక, ఎలీషా ప్రవక్త గురించి తెలిసినటువంటి బాలిక, దేవుని యొక్క మహత్యం గురించి తెలిసినటువంటి బాలిక, చిన్నారి బాలిక. ఆ బాలిక ఆ అంతఃపురంలో ఉండి నామాను పడుతున్నటువంటి బాధని గమనిస్తూ ఉంది. ఎన్నెన్నో ప్రదేశాలకు వెళుతూ ఉంది, ఎన్నెన్నో దేశానికి వెళుతూ ఉన్నాడు, ఎన్నెన్నో ప్రదేశాలు వెళ్తున్నాడు, ఎంతో మంది వైద్యులను సంప్రదించాడు, ఎన్నో మందులు వాడాడు, ఎన్నో దేవతలు మొక్కుకున్నాడు. కానీ కుష్ఠరోగం పోవట్లేదు అనేటువంటి విషయాన్ని ఈ బాలిక గమనించింది. బాలిక గమనించి ఆ రాజుగారి బాలిక రాణి గారికి ఈ విషయాన్ని చెప్తుంది. ఏమని? మన నామాను గారు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కుష్ఠరోగంతో బాధపడుతూ ఉన్నారు కదా, కుష్ఠరోగంతో బాధపడుతూ ఉన్నారు కదా, ఈయన అదిగో ఇశ్రాయేలు దేశంలో యోర్దాను తీరంలో ఉన్నటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్తే ఎంత బాగుండునో అని చెప్తే ఆ రాజుగారికి రాజుగారు చెప్పారు, రాజుగారి నామానికి చెప్పారు. ఈ నామాను పిలిచి రాజుగారు ఒక లేఖ రాసి ఇశ్రాయేలు దేశము ఏ యోర్దానులో అయితే ఏ ఎలీషా ప్రవక్త మరి ఎలీషా ప్రవక్త ప్రకటన చేస్తున్నటువంటి బోధిస్తున్నటువంటి ప్రాంతానికి చెందినటువంటి రాజుకి ఒక లేఖ రాసి, ఇదిగో నా సేవకుడు, నా సైన్యాధిపతి అయిన నామాన్ని దగ్గరికి పంపిస్తూ ఉన్నాడు, అతని కుష్ఠరోగాన్ని పోగొట్టాలి, ఇదిగో ఎలీషా ప్రవక్త దగ్గరికి ఆయన్ని పంపించమని చెప్పి లేఖ రాస్తూ ఉన్నాడు. ఈ సంఘటనలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే ఎవరు మీరు భావిస్తున్నారు? ప్రాముఖ్యమైన వ్యక్తి ఇప్పుడు మనం చెప్పినటువంటి సంఘటనలో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరు? ఇశ్రాయేలు దేశం నుంచి వచ్చినటువంటి బాలిక, చిన్న బాలిక. ఆ బాలిక చెప్తుంది, మన నామాను గారు ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళితే బాగుంటుంది, అక్కడ వెళితే ఇదిగో ఇన్ని దేవతల్ని ఆరాధించినా, ఇన్ని దేవతల దగ్గర మొక్కుకున్నా ఈ రోగం పోలేదు, ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా ఈ రోగం పోలేదు, కానీ ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళితే ఖచ్చితంగా ఈ రోగం పోతాది అనేటువంటి విశ్వాసము ఈ చిన్నారి బిడ్డలో ఉన్నది. చూడండి, ఒక చిన్న బిడ్డ చెప్పినటువంటి మాటని ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు నమ్మాడు. ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఆయన ఏదంటే అది జరుగుతుంది, ఇది కాదంటే అది కాదు, ఇది చేయాలంటే అది చేయాలి. సర్వాధికారం కలిగినటువంటి ఆ దేశం మీద సర్వాధికారం మీద ఉన్నటువంటి అధికారం కలిగినటువంటి రాజు ఒక చిన్నారి బిడ్డ చెప్పినటువంటి మాటలో నమ్మాడు, విశ్వసించాడు. ప్రేక్షకుల్లా ఎవరు ఒక చిన్న పిల్లలు వచ్చి, ఇగో మీ ఆయన ఆటలు వచ్చినాక మన హాస్పిటల్కి వెళ్తే బాగుంటది, మన డాక్టర్ అయితే బాగుంటుంది, చిన్నపిల్లలు నేను నమ్ముతానేమన్నా? ఎవరు మనం తెలివి వచ్చి చెప్తే నమ్ముతారా? మనం నమ్ముతామా? నమ్మం. ఇది ఈ పిల్లకే తెలుసు, ఈకే తెలుసు, ఈ పిల్లలు చెప్పడం ఏంటి, మనం నమ్మడం ఏంటి అని చెప్పేసి మనం ఆ చిన్న పిల్లల యొక్క మాటని మనం ఆలోచించి నమ్మము. కానీ ఇదిగో ఈ యొక్క రాజుగారు, దేశాన్ని పరిపాలించిన రాజుగారు చిన్నారి బిడ్డ చెప్పినటువంటి మాటని విశ్వసిస్తున్నారు. ముందు ఈ చిన్నారి బిడ్డ యొక్క విశ్వాసము గొప్పది. Praise the Lord. Praise the Lord. ఈ చిన్నారి బిడ్డ యొక్క విశ్వాసం గొప్పది. ఎలీషా ప్రవక్త గొప్ప ప్రవక్త. ఆయన దగ్గర అనేకమైన అద్భుత కార్యాలు ఆయన దగ్గర ఉన్నాయి, అనేక అద్భుతాలు ఆయన చేస్తా ఉన్నాడు అనేటువంటి ఆ యొక్క విశ్వాసం, ఆ ప్రవక్త చేసే గొప్ప కార్యాలు ఈమె చిన్నారి బిడ్డ నమ్మింది అంటే ఆ బిడ్డలో ఎంత విశ్వాసం ఉందో ఒకసారి ఆలోచించండి. అదే విశ్వాసాన్ని మంచి చేస్తూ ఉంది. ఆ అంతఃపురంలో ఉన్నటువంటి రాజుగారి యొక్క భార్య అయినటువంటి రాణి గారికి తెలియజేస్తా ఉంది. ఆ విశ్వాసాన్ని ప్రకటిస్తా ఉంది. ఆ చిన్నారి బిడ్డ ప్రకటించిన విశ్వాసాన్ని ఇదిగో ఆ రాజు నమ్మి తన సేవకుడైనటువంటి ఆ యొక్క సైన్యాధిపతి అయినటువంటి నామాన్ని ఎక్కడ పంపిస్తున్నాడు? ఎలీషా ప్రవక్త దగ్గరికి పంపిస్తూ ఉన్నాడు. విశ్వాసం, విశ్వాసము. ఈ రోజున మనము సాక్షాత్తు దేవుని యొక్క శిష్యులు, అపోస్తలులు, ఆయన చుట్టూ తిరిగిన వారు, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు చూసినటువంటి వారు, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు కళ్ళారా చూసినటువంటి వారు, ఆయన బోధన చెవిలారా విన్నటువంటి వారు, ఆయన తిరిగి లేచినప్పుడు ఆ ఉత్థానంలో చూసినటువంటి ఆ అపొస్తలులు రాసినటువంటి వాక్యాలు రోజు చదువుతున్నాం, కానీ మనలో అటువంటి విశ్వాసం కలుగుతుందా? దేవుని పట్ల సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలుగుతుందా? అసలు విశ్వాసం అంటే ఏంటి? హెబ్రీయులకు రాసినటువంటి లేఖ 11వ అధ్యాయము 1వ వచనం చదువుదాం.
విశ్వసించుటైన మనము నిరీక్షించు విషయములందు
మనము నిరీక్షించు విషయములందు నిస్సందేహముగా ఉండుట మనము చూడజాలని విషయములను గూర్చి నిశ్చయముగా ఉండుట.
నిస్సందేహముగా ఉండుట మనము చూడజాలని విషయమును గూర్చి నిశ్చయముగా ఉండుట.
విశ్వాసం అంటే ఏంటి? జరగబోయేటువంటి కార్యములు ఇవి జరుగుతాయి. మనం చనిపోయిన తర్వాత తిరిగి మనం లేస్తాము. మనము క్రీస్తు యొక్క మరణము చేత, ఆయన శ్రమల చేత మన పాపములు కడిగివేయబడతాయి. మనం చూడలేము, మన కంటికి కనిపించేది కాదు. ఆయన రక్షణ కార్యము, ఆయన యొక్క శ్రమలు, ఆయన యొక్క పునరుత్థానం కంటికి కనిపించలేదు. మనం ఆయన చూడలేదు, ఆయన మరణాన్ని చూడలేదు, ఆయన శ్రమలు చూడలేదు. కానీ ఆయన మరణము మన రక్షణకు కారణమైనది. ఆయన మరణము మన పాపాలకు పరిహారం చెల్లించింది. మన పాపానికి బదులుగా ఆయన శిలువలో శిక్షను అనుభవించాడు అనేటువంటి విషయాన్ని మనము నమ్ముతున్నామా, విశ్వసిస్తున్నామా? విశ్వాసం అంటే మనం చూడలేని విషయాన్ని ఎందుకు మనం నిశ్చయంగా ఉండటం. ఇదిగో ఆయన చేశాడు, మన కోసం ఆయన మరణించాడు, మన కోసం ఆయన రక్తాన్ని చిందించాడు అనేటువంటి సత్యాన్ని మనము ఎరిగి ఉండటం, అది విశ్వాసం అంటే. అందుకనే పౌలు గారు చెప్తున్న మాట ఏంటి? వినుట వలన విశ్వాసము కలుగుతూ ఉంది. రోమపౌరులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 15వ వచనం.
కనుక వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గూర్చిన వాక్కు వలన కలుగును.
వినుట
వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తు గూర్చిన వాక్కు వలన కలుగును. కానీ వారు సందేశమును వినలేదా అని నేను ప్రశ్నింతును. వారు వినియై ఉన్నారు.
చాలు. కనుక వినుట వలన విశ్వాసం కలుగును. వినుట అనగా క్రీస్తును గూర్చిన వాక్కు వలన కలుగుతుంది. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. అందరికీ కూడా దారిలో అందరూ కూడా ఇల్లు తెలుపు లోపల అనేటువంటి ఆతృత రావాలి. అలా ఉండాలి మనం. అంటే ఎవరికైనా తెలుస్తుందా? Praise the Lord. Praise the ప్రియ సహోదరులారా, చూడండి, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఏమి వినాలి? క్రీస్తుని గురించి వినాలి. క్రీస్తుని గురించి మనం ఆలకించాలి. ఏమిటి క్రీస్తుని గురించి, ఏమిటి ఆయన ఉన్నటువంటి పరమ సత్యం ఏమిటి అంటే ఆయనే మన రక్షకుడు. అందుకనే దేవదూతలు వచ్చి గొల్లలు చెప్తుంది ఏమని? ఏమని? సర్వలోకము ఆనందాన్ని కలిగించేటువంటి శుభ సమాచారాన్ని నేను మీకు అందిస్తుంది. మీకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు. మీకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు. సర్వమానవానికి ఆనందాన్ని కలిగించేటువంటి శుభ సమాచారం. ఏదో శుభ సమాచారము? మన కోసం రక్షకుడు పుట్టాడు. రక్షకుడు అంటే ఎవరు? రక్షించేవాడా? రక్షకుడు అంటే ఎవరు? రక్షక భటులు అంటారు కదా. రక్షక భటులు అంటే ఎవరు? రక్షకులు. రక్షక భటులు అంటే మనల్ని రక్షించేవారు. ఆపదల నుంచి మనల్ని రక్షించే, దొంగతనాల నుంచి, మోసాల నుంచి, అనేకమైనటువంటి నేరం నుంచి మనల్ని రక్షించేవారు రక్షక భటులు. మరి క్రీస్తు ప్రభు రక్షకుడు. దేని నుంచి రక్షించేవాడు? మనల్ని మరణం నుంచి రక్షించేవాడు. మరణం వలన వచ్చినటువంటి శిక్ష నుంచి మనం రక్షించేవాడు. మన పాపములే ఆయన మీద వేసుకుని మనం పొందవలసినటువంటి శిక్షను ఆయన పొంది మనకు విడుదల కలగజేసినటువంటి వాడు ఆ క్రీస్తు ప్రభు. ప్రియ సోదరులారా, ఆయన గూర్చినటువంటి మాటలు మనం విన్నప్పుడు మనకు విశ్వాసము వినుట వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం వలన ఏం కలుగుతుంది? వినుట వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం వలన ఏం కలుగుతుంది? విశ్వాసం వలన నీతి మంతులు అవుతారు. రోమపత్రిక 1వ అధ్యాయం 15వ వచనం, 16, 15 చదవండి.
నేను సువార్త గూర్చి సిగ్గుపడటలేదు, ఏలైనా అది విశ్వసించు వారందరికును
విశ్వసించు వారందరికీ
మొదట యూదులకు, తరువాత గ్రీకులకు రక్షణ
మొదట యూదులకు, తర్వాత అన్యులకు రక్షణ వస్తే దేవుని యొక్క శక్తి.
శక్తి. ఏలైనా విశ్వాసము ద్వారా నీతిమంతులు జీవించును
ఏలైనా విశ్వాసం ద్వారా నీతిమంతులు జీవించును అని రాయబడి ఉన్నట్లు
అని వ్రాయబడినట్టు విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది.
విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసమైనట్లు విశ్వాసం ద్వారా నీతిమంతులు జీవిస్తారు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం వలన నీతిమంతులు జీవిస్తారు. అంటే నిత్య జీవితం అనేటువంటిది నీతివంతమైన జీవితాన్ని జీవిస్తే ఉంది. నిత్య జీవితం అంటే పరలోక భాగ్యం, దేవుని యొక్క రాజ్యంలో స్థానం. ఎప్పుడు పొందుతాం మనము? నీతివంతమైన జీవితాన్ని జీవిస్తేనే. నీతివంతమైన జీవితాన్ని జీవిస్తే తప్ప మీకు రక్షణ లేదని మత్తయి సువార్త 5వ అధ్యాయము 20వ వచనం చదవండి.
నిర్మల హృదయులు ధన్యులు, వారు
5వ అధ్యాయం 20వ వచనం.
ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే మీరు నీతిమంతమైన జీవితము
ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే మీరు నీతివంతమైన జీవితము జీవితమే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించరని మీతో చెప్పుతున్నాను.
పరలోక రాజ్యము ప్రవేశించరని చెప్పుచున్నాను.
ఏమన్నాడు? ధర్మశాస్త్ర బోధకుల కంటే, అంటే ఈ ఉపదేశుల కంటే, గురువుల కంటే, బిషప్ గారుల కంటే, అమ్మగారుల కంటే, సంఘాల కంటే, దేవసభల కంటే, వీరందరికంటే కూడా నీతివంతమైన జీవితం జీవిస్తే తప్ప నీకు పరలోక రాజ్యం అనేది ఉండదు. పరలోక రాజ్యంలో ప్రవేశము ఉండదు. ఎప్పుడు? నీతివంతమైన జీవితం మీలో లేకపోతే. ఏంటి నీతివంతమైన జీవితం అంటే ఏంటి? ఇందాక చెప్పినది అంతా అదే. నీతివంతమైన జీవితం అంటే ఏంటి? అబద్ధాలు ఆడకూడదు, 10 ఆజ్ఞలు దొంగతనం చేయకూడదు, మోసం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, మోసపూరితమైన మాటలు చేయకూడదు, నిందలు వేయకూడదు, తగదాడకూడదు, అసూయ పడకూడదు, స్వార్థం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు. ఏమి లేనటువంటి జీవితం నీతివంతమైన జీవితం. అందుకనే తినుట తాగుట కాదు. దేవుడి రాజ్యం అంటే తినుట తాగుట కాదు. ఏంటి దేవుడి రాజ్యం అంటే? దేవుడి రాజ్యం అంటే ఏంటి? పరలోకము దేవుడు ఆ పవిత్రాత్మ వసగేటువంటి నీతి, శాంతి, సంతోషం. నీతి, శాంతి, సంతోషములు ఇవి ఎక్కడ ఉన్నాయో అది దేవుని రాజ్యం. నీతి అంటే యథార్థమైనటువంటి జీవితం. మన జీవితంలో యథార్థత ఉందా? మన జీవితంలో యథార్థత ఉందా? మోసం లేని జీవితం మనలో ఉందా? అబద్ధాలు లేనటువంటి జీవితం మనలో ఉందా? జగడాలు లేనటువంటి జీవితం మనలో ఉందా? చెప్పండి. సూర్యుడు లేచి సాయంత్రం వరకు మనం ఏంటి జగడాలు ఆడుతూనే ఉంటాయి. ఎవరో ఒకరి మీద, పిల్లల మీద దెబ్బలాడుతూ, వాళ్ళ మీద కోపడుతూ ఉంటారు. ఇంట్లో కుటుంబాలు దెబ్బలాడుకుంటూ ఉంటారు, అత్త కోడలు దెబ్బలాడుకుంటుంటారు. ఈ రోజుల్లో వచ్చే సీరియల్స్ అన్ని కూడా అత్త కోడలు ఎలా కొట్టుకోవచ్చు, ఎలా దెబ్బలాడుకోవచ్చు, రెండు పిల్లలు ఎలా చేసుకోవచ్చు, మెయింటైన్ చేయొచ్చు, ఇవే కదా సీరియల్ అన్ని కూడా. ఇవన్నీ కూడా అత్త మామలు, ఇద్దరు భార్యలు, ఇవే నేర్పిస్తున్నాయి సీరియల్స్ అన్ని కూడా. అవి మన ఎక్కడ నడిపిస్తున్నాయి, ఎక్కడ నడిపిస్తున్నాయి సీరియల్స్? ఈ కథలు, ఈ సినిమాలు ఇవన్నీ కూడా ఎక్కడ నడిపిస్తున్నాయి? మనల్ని పాపంలోనికి నడిపిస్తున్నాయి. ఆదాము చేసిన పాపమే కదా స్వార్థం. ఆదాము చేసిన పాపం ఏంటి? స్వార్థం. దేవుని యొక్క ఆజ్ఞ మీరని చేసి ఆదాము చేసినటువంటి పాపం, ఆదాము చేసిన పాపం, ఆదాము చేసినటువంటి ఆదాములో ప్రవేశించిన స్వార్థం. ఆ స్వార్థం పాపంలో ప్రేరణ చేసింది. పాపం మరణానికి దారి తీసింది. పాపము మరణానికి దారి తీసింది. స్వార్థం ఆజ్ఞ మీరని చేసింది. ఆజ్ఞ మీరడం వల్ల పాపంలో దారి తీసింది. పాపం మరణాన్ని తీసిపెట్టింది. Praise the Lord. Praise the Lord. కాబట్టి మనము కూడా దినదినము కూడా మనము మరణానికే దగ్గర అవుతున్నాము కానీ మరణం నుంచి మనము వైదొలగలేదు, మరణం నుంచి మనం దూరం కావట్లేదు. ఎందుకంటే మనలో సంపూర్ణమైన విశ్వాసము లేదు. వారు చెప్పినటువంటి ఉపవాసం కావచ్చు, ప్రార్థన కావచ్చు, దానక్రియలు కావచ్చు, ఏదైతే ఇదిగో ఈ లోకంలో ఈ పాస్కా పండుగ దినాలలో, ఈ యొక్క తపస్కాలంలో దేవుడు చేయమని చెప్పినటువంటి ఈ యొక్క ముఖ్యమైనటువంటి మూడు కార్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయాలంటే ముందు మనం ఏముండాలా? ఏముండాలి? విశ్వాసం అనేది ఉండాలి. మన ముందు నమ్మాలి. వాళ్ళ నాకు బాగా వస్తానని ఎవరు చెప్తే మనం నమ్మినప్పుడే వెళ్తాం. అలాగే మన నమ్మకం వెళ్తామా? వెళ్దాము. అలాగే మనము ఎప్పుడైతే వాళ్ళు చెప్పిన మాటలు నమ్ముతామో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం నమ్ముతామో, అపోస్తలులు చెప్పిన మాటలు నమ్ముతామో, ఈ శిష్యులు చెప్పిన మాటలు నమ్ముతామో, ఈ బైబిల్ రాసినటువంటి గ్రంథకర్తల యొక్క ఈ మాటలన్నీ ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మనకు విశ్వాసము వినడం వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం వలన మనం నీతిమంతులు అవుతాం. విశ్వాసం ఉన్నప్పుడు ఏం పాటిస్తాం అంతే కదా. విశ్వాసం ఉన్నప్పుడు ఎన్ని పాటిస్తాం? ఎన్ని పాటిస్తాం అంటే మనం నీతిమంతులుగా మారాం. అర్థమవుతుందని చెప్పింది. నీతిమంతులు ఏం పాటిస్తాం? నీతిమంతులు అంటే పరలోక రాజ్యానికి అంటే పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మనం ఏమన్నా నీతిమంతులు కావాలి. నీతిమంతులు ఎప్పుడు మనం విశ్వాసంగా ఉన్నాం. విశ్వసించినప్పుడు, దేవుణ్ణి విశ్వసించినప్పుడు మనం నీతిమంతులుగా మారుతాం. విశ్వాసం ఎప్పుడు వస్తుంది మనకి? వినడం వలన విశ్వాసం కలిగింది. కానీ మనకు వినడానికి సమయం ఉందా? యేసు వాడు వీరున్నవాడు వీరున్నవాడు వినుగాక. వీరున్నవాడు వీరుని చెవులున్నవాడు వినుగాక. వాడు యేసు ఏం చెప్పినా సరే, ఏ బోధించినా సరే ఏమనేవాడు? వీరున్నవాడు వినుగాక. ఇప్పుడు మేమేం చెప్తానంటే వీరున్నవాడు వినుగాక, వీరున్నవాడు వినుగాక.